హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ఈ యొక్క సంక్రాంతి కానుక కింద రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా గతంలో అంటే మొదటి విడతలో భాగంగా చాలా మంది రైతులకు అనర్హులకు కూడా చాలా మందికి పేమెంట్ వెళ్ళినట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కేవలం ఏదైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ వేయబోతున్నట్లు తాజా అప్డేట్లు అయితే రావడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి రైతుకు రైతు భరోసా పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నట్లు భూభారతి పోర్టల్ అంటే వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారిక వెబ్సైట్లో ఏదైతే డేటా అనేది ఉందో ఆ యొక్క డేటా సహాయంతో రైతులను అయితే గుర్తించబోతున్నారు. ఇందులో తప్పనిసరిగా ప్రస్తుతం తాజాగా తీసుకున్న మరొక కీలక అప్డేట్ ఏమిటంటే పంట వేసిన రైతులకు మాత్రమే ఈ విడతలో పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. చాలా మంది పంట అనేది వేయకపోయినా ఖాళీ పంట పొలాలకు కూడా ఈ యొక్క పేమెంట్ అనేది గతంలో వెళ్ళినట్లయితే గుర్తించడం జరిగింది. ఈ విడతలో మాత్రం ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో ఆ యొక్క పంట వేసిన రైతులకు మాత్రమే ఈ విడతలో పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇందులో వ్యవసాయానికి పనికిరాని భూములు ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా తొలగించడం జరిగింది. అంటే చాలా మంది వ్యవసాయ భూములను ప్లాట్లుగా కన్వర్ట్ చేయడం జరిగింది. మరి కొంతమంది రొయ్యల చెరువుల కింద ఇలా ఏదైతే కొండలు గుట్టలు ఏ విధంగా అయితే ఉన్నాయో వాటికి మాత్రమే ఈ విడతలో రైతులకు పూర్తి స్థాయిలో పేమెంట్ అయితే నిలిపేయడం జరిగింది. తప్పనిసరిగా రైతు ఆ యొక్క పంట పొలంలో పంట అనేది వేసినట్లయితే మాత్రమే ఆ యొక్క పంట పొలాలను ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా లబ్ధిదారులకు ఎంపిక అయితే చేయబోతున్నారు. ఆర్ఓఎఫ్ పట్టాదారులు కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అర్హత అనేది రావడం జరుగుతుంది. డీబీటీ పద్ధతిలో మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల బ్యాంక్ ఖాతాలో వేయబోతున్నారు. కాబట్టి ఇంకా ఎవరికైనా సరే మొదటి విడతలో పేమెంట్ అనేది పడకపోయినట్లయితే డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు గుర్తించారు. కాబట్టి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకు ఇంకా ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకోలేదో అటువంటి వారందరూ తప్పనిసరిగా బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క ఎన్పిసి ఏదైతే చేయడం జరుగుతుంది. ఎన్పిసి అనేది ఎవరికైతే అవుతుందో వారికి మాత్రమే డీబీటీ పద్ధతి ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషరీ పద్ధతి ద్వారా ఆధార్కు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లకు పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఈ సంక్రాంతి కానుక కింద రైతులకు రైతు భరోసా పథకాన్ని అయితే అందజేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రతి రైతుకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.